హాయ్, హలో, నమస్తే బా. ఇప్పుడే మదనపల్లి మార్కెట్లో జీపీఆర్ మండీలో వేలం అయితే అయిపోయింది. టాప్ రేట్ అక్కడ 370 ప్రస్తుతానికైతే. టీవీఎస్ మండీలో ఇంకా వేలం స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ కూడా ఏం రేట్లు పోతాయో కూడా చూపించేస్తాను. రేట్లు 340, 340, 340. 350, 350, 350. 400, 400, 400. 450, 450, 450. 550, 550, 550. 510, 510, 520, 520, 520, 520. 420, 420, 420.
430, 40, 50, 60, 470,
470, 470, 470. 370, 370, 370.
420, 420, 400 రూపాయలు, 400 రూపాయలు, 400, 350, 60, 70, 80.
400, 400, 400. 440, 440, 440. చూశారు కదండి ఇవాళ రేట్లు ఇవంతా కూడా. ఇవాళ టాప్ రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే మరి, బాయ్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.